నటి శ్రీరెడ్డి అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తూ ఉన్నది. నటి శ్రీరెడ్డిపై ఇప్పటికే పలు కేసుల కింద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలుపుతున్నారు. టీడీపీ నాయకులు టీడీపీ నాయకురాలు పద్మ రాజమండ్రిలో శ్రీరెడ్డిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే సోషల్ మీడియాలో పోస్టులపై క్షమాపణ కోరిన శ్రీరెడ్డి కానీ తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనుచిత ఆ పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని పలు సెక్షన్ల కింద రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు చేయడం జరిగింది. వెంటనే శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తే తప్ప న్యాయం జరగదని టీడీపీ మహిళా నాయకులు అంటూ ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ శ్రీరెడ్డి పైన జరుగుతున్నటువంటి పోస్టులు ఏదైతే పోస్టులు పెట్టు ఉన్నదో ఆ పోస్టుల పైన వెంటనే తక్షణం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క శ్రీరెడ్డిని అరెస్ట్ చేయడంతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. శ్రీరెడ్డిని వెంటనే అరెస్ట్ చేస్తేనే న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఒక్కసారి శ్రీరెడ్డికి ఇట్లా జరిగితే అది ప్రభుత్వాలు మారినా ఎవరిపైన కూడా ఇట్లా జరగకుండా చేయొచ్చని చెప్పేసి అని టీడీపీ నాయకులు అంటూ ఉన్నారు.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు, నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్ లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.